నన్ను ఒక్కసారి అసెంబ్లీకి పంపించండి, ఒక్కసారి అసెంబ్లీకి నన్ను పంపించండి అని పదే పదే ఎన్నికలలో పవన్ కళ్యాణ్ గారు ప్రజల్ని ఎలా ప్రాధేయపడ్డారో, ఈరోజు ఆయన అసెంబ్లీలో ఏం చేస్తున్నాడు, అసెంబ్లీలో అధికారం వచ్చిన తర్వాత ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఒక్కసారి ఈ Video చూడండి.
ఒక్కసారి నన్ను అసెంబ్లీకి పంపించండి.
చూశారుగా పవన్ కళ్యాణ్ గారిపై సోషల్ మీడియాలో ఎలా ట్రోలింగ్ చేస్తున్నారు మీరందరూ కూడా చూశారు. ఎన్నికల ముందు ఒక్కసారి నన్ను అసెంబ్లీకి పంపించండి, పరిపాలన అంటే ఎలా ఉండాలో చూపిస్తాను, శాంతి భద్రతలు అంటే ఎలా ఉండాలో చూపిస్తాను, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాల కంటే ఎక్కువగా మేము ఇస్తాము, మా పరిపాలన పదహైదు సంవత్సరాలు మేము ఇలాగే కంటిన్యూ అవుతాము, పదహైదు ఇరవై సంవత్సరాలు మమ్మల్నే మీరు గెలిపిస్తారు అని ఎన్నో మాటలు మాట్లాడిన పవన్ కళ్యాణ్ ఈరోజు అధికారంలోకి వచ్చి అసెంబ్లీలో ఏం చేస్తున్నాడు, ఉప ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి ప్రజలకు ఏం చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డిపై వైసీపీ ప్రభుత్వంపై ఎలా మాట్లాడాడు, ఇచ్చిన హామీల గురించి ఏ విధంగా ఆయన మాట్లాడాడు, మహిళల గురించి ఏ విధంగా ఆయన మాట్లాడాడు, సుగాలి ప్రీతి గురించి ఏమని మాట్లాడాడు, వైద్య కళాశాలల్లో విద్యార్థులకు సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల గురించి ఏమని మాట్లాడాడు, మెడికల్ కళాశాలల పైన ఆయన ఏం మాట్లాడాడు, గోడలకి రంగులు వేస్తున్నారని ఎట్లా మాట్లాడాడు. ఈరోజు ప్రజలకు కావాల్సిన మౌలిక వసతులతో పాటు ఏ అవసరం పైన కూడా పవన్ కళ్యాణ్ ఒక్క మాట కూడా అసెంబ్లీలో మాట్లాడకపోగా నిద్రపోతున్నాడు. ప్రతి అసెంబ్లీ సెక్షన్లో గత ఒకటిన్నర సంవత్సరం నుండి నాలుగు అసెంబ్లీ సెక్షన్లు జరిగితే నాలుగు ఐదు అసెంబ్లీ సెక్షన్లో ఆయన నిద్రపోతూనే ఉన్నాడు. ఇక ప్రజా సమస్యల గురించి ఎప్పుడు ప్రస్తావిస్తాడు? అసెంబ్లీలోనే టీడీపీ నాయకులు పవన్ కళ్యాణ్ పనితీరు బాగా లేదని బోండా ఉమా గారు డైరెక్ట్గా అనేశారు. పొల్యూషన్ కంట్రోల్ ఆఫీస్కి వెళ్తే చైర్మన్ గారు పవన్ కళ్యాణ్ రికమెండేషన్ కావాలంటున్నారు, పవన్ కళ్యాణ్ చెప్తేనే చేస్తామంటున్నారు. ఇది పరిస్థితి. పవన్ కళ్యాణ్ పని చేయట్లేదు, ఉప ముఖ్యమంత్రి గారు పని చేయట్లేదు, ఆయన పనితీరు బాగాలేదు. అసెంబ్లీలోనే డైరెక్ట్గా ఇంత యథేచ్ఛగా చెప్పేస్తుంటే ఇక ఈయన అసెంబ్లీలో నిద్రపోవడానికి తప్ప ప్రజల గురించి కానీ పరిపాలన గురించి కానీ ఈయన గతం ఎన్నికలలో మాట్లాడిన మాటలకి సమాధానాలు ఎత్తుకోవటంలో కానీ ఈయన ఏమైనా మాట్లాడుతున్నాడా? మీరే ఆలోచించండి. అభిమానులు ముఖ్యంగా ఆలోచించాలి. ప్రజా ప్రయోజనాలు ముఖ్యమా, అభిమానం ముఖ్యమా? మన అభిమాన నటుడు ముఖ్యమా, ప్రజలకు మంచి చేయటం ముఖ్యమా? అభిమానులు ఆలోచించాలి, జన సైనికులు ఆలోచించాలి. మీ నియోజకవర్గాల్లో మీ పనులు ఎలా అవుతున్నాయి, ప్రజలకు ఎంతవరకు మంచి చేయగలుగుతున్నాం మీరే ఆలోచించాలి.